భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తేగడ గ్రామ పంచాయతీ బీఆర్జీఎఫ్ నిధులతో ముసులేరు క్రాస్ రోడ్ వద్ద ఓ బస్టాండ్ నిర్మాణం చేశారు. ఆ బస్టాండు ప్రయాణికులకు నిరుపయోగంగా మారింది. బస్టాండ్లోనేమో బడ్డీ కొట్టు, ప్రయాణికులేమో రోడ్ల మీద. అసలే వర్షాకాలం, బస్టాండ్లోకి వెళ్దామంటే ప్రయాణికులు ఆ చెత్త చెదారాన్ని బడ్డీ కొట్టును చూసి భయపడి బస్టాండ్లోకి వెళ్ళ వెళ్ళడానికి సాహసించడం లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి బస్టాండ్ను శుభ్రపరిచి ప్రయాణికులకు అందుబాటులో ఉండేలా చూడాలని గ్రామస్తులు మరియు ప్రయాణికులు పంచాయతీ అధికారులను కోరుతున్నారు.
హైదరాబాదా?